హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my Milky Worlds YouTube channel. ఈరోజు కథలోకి వెళ్తే, ఒక ఊరిలో ఒక రైతున్నాడు. అతని పేరు రామనాథం. ఆయన గొప్ప దయాగుణం కలవాడు. అయితే ఒకసారి కొండపైన తన పొలంలో వరి కోసి కుప్పవేస్తున్నాడు రామనాథం. 4 రోజులుగా పని సాగుతుంది. ఆ కొండ కింద కూడా పంట భూములున్నాయి. తన పొలం నుండి చూస్తే సముద్రం చక్కగా కనిపిస్తుంది. ఆనాటితో కుప్ప వేయడం పూర్తయింది. ఇంటికి బయలుదేరుదాం అనుకున్నాడు రామనాథం. ఎందుకో సముద్రం వైపు ఒక్కసారి చూశాడు. సముద్రం నీరు ఒక్కసారిగా లోపలికి తగ్గిపోవడం గమనించాడు. అంటే వెంటనే పెద్ద ఉప్పెనలాగా సముద్రం పొంగి కొండ కింద ఉన్న భూములన్నీ ముంచేస్తుందని తెలుసుకున్నాడు. కింద పొలంలో వందలాది మంది కూలీలు పనిచేస్తున్నారు. వాళ్లకు రాబోయే ప్రమాదం తెలీదు. వాళ్ళను కేకలు వేసి పిలిస్తే అందరూ రారు. వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా సరే కాపాడాలని ముందు వెనక ఆలోచించకుండా వెంటనే తన వరి కుప్పలను నిప్పంటించి సహాయం కోసం కేకలు వేసి అందరినీ పిలిచాడు. కూలీలు మంటల్ని చూసి రామనాథాన్ని కాపాడుదామని కింద పొలంలో పనిచేస్తున్న రైతులందరూ పని మానేసి గబగబా కొండెక్కారు. వాళ్ళని నవ్వుతూ సంతోషంతో ఆహ్వానించాడు రామనాథం. పైకి వచ్చిన వారికి ఆశ్చర్యం వేసింది. అప్పుడు రామనాథం కిందికి చూడమన్నాడు. ఆ రైతులందరూ చూస్తుండగా సముద్రం పొంగి తమ భూములన్నీ మొత్తం ముంచేసింది. రైతులంతా కృతజ్ఞత భావంతో రామనాథంను అభినందించారు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe friends. Bye bye.